ఉప్పల్లో తెలంగాణ రాష్ట్ర ఏబీవీపీ కార్యదర్శి ఝాన్సీ, బీజేవైఎం మేడ్చల్ జిల్లా అధ్యక్షులు పవన్ రెడ్డి గారితో కలిసి జితేందర్ రెడ్డి సినిమాను తిలకించిన ఏనుగు సుదర్శన్ రెడ్డి గారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జాతీయవాదమే ఊపిరిగా జాతీయ సమైక్యత సమగ్రత కోసం పోరాటం చేస్తున్న క్రమంలో తెలంగాణ ప్రాంతంలో 80వ దశకంలో వామపక్ష తీవ్రవాదుల చేతిలో దాదాపు 40 మంది ఏబీవీపీ కార్యకర్తల మరణం, అందులో పతాక స్థాయిలో జాతీయవాదాన్ని వినిపించిన టైగర్ ముదిగంటి జితేందర్ రెడ్డి గారి జీవిత చరిత్రను సినిమా రూపంలో భవిష్యత్తు తరాలకు తెలిసే విధంగా తీసిన నిర్మాత దర్శకులకు మరియు నటీనటులకు శుభాభినందనాలు తెలియజేస్తున్నానని తెలిపిన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మరియు ఘట్కేసర్ మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి.
ఈరోజు ఉప్పల్ ప్రాంతంలో విద్యార్థులతో కలిసి ఈరోజు ఒక గొప్ప చిత్రాన్ని వీక్షించడం జరిగింది. నాతో పాటు రాష్ట్ర సెక్రటరీ, ఏపీ సెక్రటరీ ఝాన్సీ గారు మరియు మా పవన్ గారు, రామ్ గారు అందరు కలిసి ఈ విద్యార్థులు కలిసి ఈ సినిమాని వీక్షించడం ద్వారా నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ చరిత్రని చాలామంది తెలియని వాళ్ళు ఉంటారు. ఒక గొప్ప వ్యక్తి జితేందర్ రెడ్డి గారి జీవిత చరిత్ర ఈరోజు సినిమాలాగా తీయడం అంటే అది మామూలు విషయం కాదు. ఈ సినిమాని తీసిన నిర్మాతకు, దానిలో పాత్రల్లో నటించిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా మేము అభినందన తెలియజేస్తూ ఉన్నాము. దాదాపుగా ఒక 10 సంవత్సరాలలో ఎక్కడ లేని విధంగా ఏబీవీపీ విద్యార్థి నాయకులని అంతమంది 40 మంది పైగా అంతమందించిన చరిత్ర ఇక ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉంది. కాబట్టి అతని జీవితం ఈరోజు ఎన్నో ఉద్యమాలు, అంటే రైతుల ఉద్యమం అనుకోండి, ఈరోజు అనేక రకాల ఉద్యమాలు చేసి ఈరోజు ప్రజలకు ఎన్నో రకాలుగా తన సేవలు అందించిన వ్యక్తి జితేందర్ రెడ్డి. అంటే మనిషి ఎన్ని రోజులు బతికినామనేది కాదు, చరిత్రలో నిలిచిపోయే విధంగా తన జీవితాన్ని ఉన్నాడు. ఆ 10 సంవత్సరాలు తన జీవితం ప్రజల కోసం పనిచేసిండు. ఈరోజు ఎన్నో అంటే జాతీయవాదం కోసం, ముఖ్యంగా ఈరోజు దేశం కోసమే ఉండాలి. మనం దేశాన్ని ముక్కలు ముక్కలు చేసిన కాంగ్రెస్ పార్టీకి ఈరోజు వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి కాబట్టి ఆయన జీవితాన్ని మనం అందరం ఆదర్శంగా తీసుకొని ఈ సినిమా ద్వారా తెలంగాణ ప్రజలు కూడా కొంతలో కొంతైనా ఏబీవీపీ చేస్తున్న పోరాటాలని మనము అభినందనలు తెలియజేస్తూ వారి కోసం తెలంగాణ రాష్ట్రం కోసం, ఈరోజు దేశం కోసం పనిచేయాలని చెప్పి ఈ పత్రికాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
మాట్లాడితే ఓకే, లేదంటే వెళ్ళిపోదాం. లేదు, మాట్లాడితే ఓకే, లేదంటే వెళ్ళిపోదాం.
మాట్లాడు.